ఆరాధ్యకి ఇచ్చిన మాట కోసం అక్షయ్ ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని స్కూల్ ఫంక్షన్కి అయితే వస్తాడు. ఇక ఇదే మంచి అవకాశం అని చెప్పేసి ఎలాగైనా అన్న వద్దనే కలపాలనుకొని కమల్ అయితే ఒక ప్లాన్ అయితే వేస్తాడనమాట. ఇక పేరెంట్స్గా వచ్చి విడివిడిగా కూర్చుంటే కుదరదు అని చెప్పేసి ముందుగా పార్వతి పక్కన రాజేంద్ర ప్రసాద్ని అయితే కూర్చోబెడతాడు. ఇంకా అలానే అన్న వదినలను కూడా పక్క పక్కనే కూర్చోమని చెప్పేసి కమల్ అయితే అడుగుతాడనమాట. కానీ అక్షయ్ మాత్రం సైలెంట్గా ఉంటాడు. చూడన్నయ్య, ఆరాధ్య కోసం వచ్చిన అమ్మ నాన్న చూడండి ఎలా విడిగా కూర్చున్నారా అని అందరూ అనుకుంటారు. ఇంతవరకు వచ్చిన దానికి ఉపయోగం కూడా ఉండదు. వదిన నువ్వు ముందు కూర్చో అని చెప్పేసి కమల అయితే అంటాడనమాట. ఇక అయితే అవని కూర్చోవాలని చెప్పేసి వచ్చి ఇంకా కూర్చోలేక స్లిప్ అవుతుంది అనమాట. ఇక వెంటనే అక్షయ్ అయితే పట్టుకుంటాడు. ఇక అలా ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు అయితే చూసుకుంటారనమాట. ఇక వెనకాల ఎక్కడో కూర్చున్న పల్లవి శ్రేయాలు అయితే ఆ సీన్ చూసి బాగా కుళ్ళుకొని ఉంటారనమాట. ఇక అవని అక్షయ్ పక్క పక్కనే కూర్చుంటారు. ఇక ఆ ఫంక్షన్కి గెస్ట్గా కలెక్టర్ గారు అయితే వస్తారనమాట. ఇక ఆయన చేతుల మీదుగా ప్రైజ్లు అయితే ఇప్పిస్తూ ఉంటారు. ఇంతలో అవని అయితే పక్కనే కూర్చున్న అక్షయ్ కాలుని అయితే గోగుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ అక్షయ్ మాత్రం పట్టించుకోడు. ఇక రెండు మూడు సార్లు ఇంకా అవని అలానే చేసేసరికి తిడతాడనమాట. ఏయ్, పబ్లిక్లో ఎలా బిహేవ్ చేయాలో తెలియదా నీకు అని చెప్పేసి అంటాడనమాట. ఇక అవని అయితే ముందు మీరు నా చీర కొంగుపై కాలు తీయండి, చూసే వాళ్ళు ఏమనుకుంటారని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక దెబ్బకి అక్షయ్ అయితే వెంటనే సర్దుకొని కూర్చుంటాడు. ఇక ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మొదలు కాగానే అందరూ చప్పట్లు కొడుతూ నవ్వుతూ ఉంటారనమాట. కానీ అక్షయ్ మాత్రం సీరియస్గా ఉంటాడు. కాస్త నవ్వొచ్చు కదా, మీరు సీరియస్గా ఉంటే ఆరాధ్య ఫీల్ అవుతుంది, మనం వచ్చి కూడా వృధా అవుతుందని చెప్పేసి అవని అయితే అంటుంది. ఇక అక్షయ్ అయితే నవ్వలేక నవ్వుతూ ఉంటాడనమాట. ఇక వెనకాల నుంచి ఇంక వాళ్ళిద్దరిని చూసి పల్లవి శ్రేయాలు అయితే ఇక కోపంతో రగిలిపోతూ ఉంటారనమాట. ఇక వెంటనే అక్కడి నుంచి పక్కకైతే వచ్చేస్తారు. ఏంటి ఏదో అవనికి అవమానం చేస్తానని ఇంటి దగ్గర బిల్డప్ ఇచ్చావు చూడు, పక్క పక్కనే కూర్చోవడమే కాదు ఇద్దరు నవ్వుతూ ముచ్చట్లు పెట్టుకుంటున్నారు అని చెప్పేసి పల్లవిని రెచ్చగొడుతూ ఉంటుంది అనమాట శ్రేయ. అయినా నేను ఏం చేయబోతున్నానో నీకు చెప్పాలా, చూడు అవనికి ఎలాంటి అవమానం జరుగుతుందని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది అనమాట. సర్లే అని చెప్పేసి మళ్ళీ ఇద్దరు వచ్చేసి ఫంక్షన్లో అయితే కూర్చుంటారు. ఇక అక్కడ పెట్టిన ప్రైజులన్నీ ఆరాధ్యకే వస్తూ ఉంటాయన్నమాట. క్లవర్ స్టూడెంట్, గేమ్స్, స్పోర్ట్స్ ఇలా అన్నిట్లో ఆరాధ్య ఫస్ట్ ఉంటుంది. సీరియల్ కదా అలానే ఉంటుంది. ఇక కలెక్టర్ అయితే చాలా షాక్ అయిపోతాడనమాట. ఈ బహుమతులన్నీ నీకేనమ్మా, మొత్తం తీసుకెళ్ళిపో అని చెప్పేసి అంటాడనమాట. నేను ఇన్ని బహుమతులు గెలుచుకోవడానికి మా అమ్మ నాన్న ఎంకరేజ్మెంటే కారణం సార్, ఈ బహుమతులు వాళ్ళ చేతి నుంచి తీసుకోవాలని అనుకుంటున్నానని చెప్పేసి ఆరాధ్య అయితే రిక్వెస్ట్ అడుగుతుందనమాట. ఇక నువ్వు చిన్నపిల్లవైనా కరెక్ట్గా చెప్పావమ్మా, ఇలాంటి చిన్నారి తల్లిదండ్రులను చూడాలని నాకు చాలా కోరికగా ఉంది అని చెప్పేసి ఆరాధ్య వాళ్ళ పేరెంట్స్ స్టేజ్ మీదకి రమ్మండి అని చెప్పేసి కలెక్టర్ అయితే పిలుస్తాడనమాట. ఇక కలెక్టర్ పిలిచినా కానీ అవని అక్షయ్ మాత్రం స్టేజ్ మీదకైతే వెళ్ళరనమాట. దీంతో కమల్ అయితే పక్క నుంచి సైగ చేస్తూ ఉంటారు. ఇక ఇద్దరు అయితే స్టేజ్ మీదకైతే వెళ్తారనమాట.
ఇక అవని అక్షయ్ చూడగానే కలెక్టర్ అయితే వాళ్ళిద్దరిని పొగిడే కార్యక్రమం అయితే పెడతాడనమాట. మీ పాప ఇన్ని ప్రైజులు గెలుచుకుందంటే దానికి మీ పేరెంటింగే కారణమని నాకు అర్థమవుతుంది. స్కూల్స్ కాలేజీల్లో ఎంత చెప్పినా ఇంట్లో తల్లిదండ్రులే వాళ్ళకి మొదటి గురువులు. కనుక మీ పాప సాధించిన ఈ విజయాలకి మీరే కారణం, మీరు ఆదర్శ దంపతులు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక అప్పుడే పల్లవి అయితే కింద కూర్చున్న నా పేరెంట్స్లో ఒకరి వైపు చూసి సైగ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక అందులోంచి ఒక ఆవిడైతే లేచి, కలెక్టర్ గారు ఆరాధ్య పేరెంట్స్ గురించి నేను కొంచెం మీతో మాట్లాడాలని చెప్పేసి పైకి లేస్తుంది. ఇంకా కలెక్టర్ కూడా రెండమ్మా అని చెప్పేసి స్టేజ్ మీదకి అయితే పిలుస్తాడు. ఇక ఆవిడ స్టేజ్ మీదకి వచ్చేసి, మీరు చెప్పినట్లు ఆరాధ్య పేరెంట్స్ ఆదర్శ దంపతులు కాదు, కోర్టుకెక్కి పాప మాకు కావాలంటే మాకు కావాలని చెప్పేసి కేసులు వేసుకున్నారు, ఇంకా చాలా జరిగాయని చెప్పేసి పరువు తీస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు చూసేదంతా నాటకం అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటలు వినగానే కలెక్టర్ అయితే ఒకసారిగా షాక్ అయిపోతాడు. అక్షయ్ మాత్రం ఏదో అవమానం జరిగిపోయినట్లు ఫేస్ పెడతాడనమాట. ఇక కింద ఉన్న పల్లవి శ్రేయ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. కానీ ఇదంతా చూసి అవని అయితే మైక్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఇక్కడికి వచ్చి మా గురించి చెప్పిన ఆవిడెవరో నాకు తెలీదు, కానీ ఆవిడ చెప్పినవన్నీ నిజమే అని చెప్పేసి అవని చెప్పేసరికి అందరూ ఒకసారిగా షాక్ అయిపోతారు. అయితే నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను, మేము ఆదర్శ దంపతులం కామని ఆవిడ చెప్పింది, అసలు ఆదర్శ దంపతులు అంటే ఎవరు అని చెప్పేసి అవని అయితే అడుగుతుందనమాట. కలెక్టర్ గారు మీరు చెప్పినా పర్లేదు అని చెప్పేసి అనేసరికి ఇంకెవరమ్మా సీతారాములు అని చెప్పేసి కలెక్టర్ గారు అయితే చెప్తాడనమాట. నిజమే, ఎన్ని యుగాలు మారినా తరాలు మారినా ఆదర్శ దంపతులు అనగానే మనకు గుర్తొచ్చే జంట సీతారాములు. మరి వాళ్ళ జీవితంలో కూడా ఎడబాట్లు, చిన్న చిన్న మనస్పర్ధలు, సమస్యలు లేవా? అయినా కానీ వాళ్ళని ఆదర్శ దంపతులని ఎందుకు అంటున్నావు? ఎందుకంటే అది సత్యం కాబట్టి. అలానే పార్వతీదేవి శివుడిపై ఎప్పుడు కోపగించుకోలేదా? సత్యభామ కృష్ణుడు హృదయ మందిరంపై కాలు పెట్టినప్పుడు రుక్మిణి బాధపడలేదా? ఎంతోమంది మునులు మహర్షులు క్షణికావేశంలో వాళ్ళ భార్యను శపించలేదా? ఇవన్నీ మనకు తెలీదా అని చెప్పేసి అవని అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఏంటి ఎంత అవమానం జరిగినా సిగ్గు లేకుండా ఎంత స్పీచ్ ఇస్తుందని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అంతెందుకు, మీలో పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా గొడవ పడని మాటలు అనుకుని జంట ఎవరైనా ఉంటే చేయెత్తండి అని చెప్పేసి అనగానే ఒక్కరు కూడా చేయెత్తరనమాట. చూసారా, ఒక్కరు కూడా చేయెత్తలేదు అంటే ఆదర్శ దంపతులే లేనట్లా. ఇలా మనం ఆదర్శంగా లేకుండా వేరే వాళ్ళ గురించి మాట్లాడటం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా. నిజమే కలెక్టర్ గారు, మా మధ్య చిన్న చిన్న గొడవలు ఉన్నాయి, కానీ మా పాప ఆనందం కోసం మేము ఏమైనా చేస్తాం, అందుకే అవన్నీ పక్కన పెట్టి ఇలా వచ్చాం, ఇది తప్పైతే మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాటలకి కలెక్టర్ చప్పట్లు కొట్టగానే అందరూ కూడా చప్పట్లు కొడతారు. నువ్వు చెప్పింది అక్షరాల నిజం అమ్మా, తల్లిదండ్రులు ఏం చేసినా పిల్లల భవిష్యత్తు కోసమే. అలాంటిది మీ మధ్య ఎన్ని గొడవలున్నా మీరు మీ పాప గురించి ఆలోచించడం గొప్ప విషయం, అందుకు మిమ్మల్ని అభినందిస్తున్నా. అయినా నీలాంటి వ్యక్తి కుటుంబంలో ఒక్కరున్నా నాలాంటి కలెక్టర్ ఇంకొకరు ఉంటారు అని చెప్పేసి పొగుడతాడనమాట. ఇంక ఇది చూసి పల్లవికి ఇంకా మండిపోతూ ఉంటుంది. ఛ అని చెప్పేసి పల్లవి శ్రేయాలు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక పక్కకు వచ్చి కుళ్ళుకుపోతున్న పల్లవి శ్రేయాల దగ్గరికి కమల్ అయితే వస్తాడనమాట.
చూసారా, విన్నారా ఆ చప్పట్లు? కలెక్టర్ గారు మా వదిన గురించి ఏం చెప్పారో వినబడిందా? ఆ చప్పట్ల దెబ్బకి చెవులు చిల్లులు పడినట్లున్నాయిగా. అయినా నీ బతుకు జీవితంలో ఎప్పుడైనా ఒకసారైనా పొగిడారా ఎవరైనా నిన్ను? ఇది నీ బతుకు అని చెప్పేసి పల్లవిని అయితే తిడతాడనమాట. ఇక పక్కనే ఉన్న శ్రేయ కూడా ఛ అంటూ ముఖం చిట్లిచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఫంక్షన్ అయిపోగానే అక్షయ్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగానే ఆరాధ్య అయితే నాన్న అని చెప్పేసి పిలుస్తుందనమాట. ఇక దగ్గరికి అయితే వెళ్ళి ఇక ఫంక్షన్కి వచ్చినందుకు చాలా thanks నాన్న అని చెప్పేసి అనగానే ఇక అక్షయ్ అయితే నీకోసం ఏదైనా చేస్తానమ్మా అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అయితే రా ఆరాధ్య ఇంటికి వెళ్దాం అని చెప్పేసి పిలవగానే లేదు తాతయ్య ఈరోజు నేను నాన్నతో పాటు వెళ్తాను అని చెప్పేసి అంటదనమాట. ఇక అవని అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఇక పల్లవి అయితే ఇక నువ్వు నీ పాప మీద ఆశలు వదిలేసుకుంటే మంచిది అని చెప్పేసి అవనితో అంటూ ఉంటదన్నమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.